చాలాసార్లు మాట్లాడాను. ఆయన ఒక బెట్టింగ్ రాజా, అలాగే ప్లే బాయ్, అలాగే రేపిస్ట్ కూడాను. తనలో ఏ తప్పు లేకపోతే ఇప్పుడు నార్సింగ్ పోలీస్ స్టేషన్కి వచ్చి వివరణ ఇవ్వాలి కదా, ఎందుకు పారిపోయాడు? పారిపోయాడంటే దాని అర్థం ఏంటి? అతను దొంగ అని.
సో నేను మీ వీడియో ఒకటి చూసాను. నేను మీకు హర్ష సాయికి జరిగిన సంఘటన ఏంటి ఒకటి చెప్పండి.
ఒకసారి ఉప్పల్ బాలు నేను వైజాగ్ వెళ్ళా, మాకు ఒక ఈవెంట్ వచ్చింది గాజువాకలో. వచ్చినప్పుడు ఆయన కూడా అదే హోటల్లో ఉన్నాడు, నో హోటల్లో. సో మేము సరదాగా వెళ్ళి సెల్ఫీలు దిగాము.
గల్లీ బాయ్
నేను దిగినప్పుడు నన్ను ఏమనలేదు, కానీ ఉప్పల్ బాలు వెళ్ళి వీడియో తీస్తుంటే కొంచెం చిరాకు పడి తోసేసినట్టు బిహేవ్ చేశాడు. అప్పుడే నేను గట్టిగా ఇచ్చేస్తాను. ఆయన కూడా నీకంటే పెద్ద సెలబ్రిటీ, అట్లా చేయకూడదు కదా, ఒకరికొకరు రెస్పెక్ట్ ఇచ్చుకోవాలి, అది ఇది అని అన్నాను. ఆయనకి చాలా యాటిట్యూడ్ ఉంది. తర్వాత మరి అక్కడ అందరు నేను ఎంక్వైరీ చేస్తే వీడికి చాలా పొగరు ఎక్కువ అని చెప్పారు అక్కడ. తర్వాత ప్లే బాయ్ కూడా ఎక్కువ మంది అమ్మాయిలు తెచ్చుకుంటారని చెప్పాడు.
కొంచెం ఆగండి.
సత్య గారు, ఇప్పుడు గల్లీ బాయ్ అని అతని మీద కూడా కొంత కాంట్రవర్సీ అవుతుంది.
గల్లీ బాయ్ అంటే ఎవరు?
సో ఈ మధ్య మరి ఈ టీవీలో కానీ పెద్ద పెద్ద ఛానల్స్లో హర్ష సాయి గురించి నెగిటివ్ వస్తుంది.
ఇర్ఫాన్ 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 ఇర్ఫాన్
ఇర్ఫాన్ గల్లీ బాయా?
గల్లీ బాయ్ అతని మీద కూడా కాంట్రవర్సీ అవుతున్నాయి, కొద్దిగా అది చెప్పండి.
ఇర్ఫాన్ అంటే ఇమ్రాన్కి. అమ్మో,
వైవై సత్య గారు.
ఇప్పుడు వీళ్ళు ఏదో క్వశ్చన్ అడుగుతున్నారు.
ఇమ్రాన్
వేరే పెద్ద పెద్ద ఛానల్స్లో హర్ష సాయి గురించి నెగిటివ్గా బాగా ట్రోల్ చేస్తున్నారు. ఆయన డబ్బులు ఫ్రీగా ఇవ్వడం అనేది ఆయన చాలా ట్రోల్ చేస్తున్నారు.
ఇమ్రాన్ ఎవరు
ఏం చెప్తారు మీరు?
నేను చాలాసార్లు చెప్పాను, ఆయన ఫ్రీగా ఎవరికి ఇవ్వడం లేదు.
కనిపించేస్తారు స్వామి?
ఆయన ఒక స్లమ్లోకి వెళ్ళి ఒక బిస్కెట్ ప్యాకెట్ ఇస్తున్నాడు, 10 రూపాయల బిస్కెట్ ప్యాకెట్. ఆ వెనకాతల 1 లక్ష రూపాయలు సంపాదించుకుంటున్నాడు. ఆ స్లమ్లో ఉన్న జనాలందరినీ కూడా ఆకర్షించుకుంటున్నాడు. నేను ఒక రోల్ మోడల్, నేను పెద్ద సూపర్ స్టార్ అన్నట్టు. వాళ్ళందరూ హర్ష ప్రమోట్ చేసిన బెట్టింగ్ యాప్స్లో వాళ్ళు డబ్బులు పెడుతున్నారు, ఇన్వెస్ట్ చేస్తున్నారు, గెలుస్తున్నారు. కానీ ఒక రూపాయి కూడా రావడం లేదు. కానీ ఆ డబ్బు అంతా ఎవరి జోబులోకి వెళ్తుంది? హర్ష జోబులోకి. ఎందుకంటే వాడు is promoting betting apps కాబట్టి.
ఆడియో కూడా వైరల్ అయింది.
తర్వాత మళ్ళీ ఆ బెట్టింగ్ యాప్స్ ఎవరైతే క్రియేటర్ ఉంటాడు కదా, ఓనరు, వాడి జోబులోకి వెళ్తుంది. నేను చాలాసార్లు చెప్పాను, Harsha is a cheater, he's 420, he's rapist, he's betting రాజా అని చెప్పాను.
సో ఫైనల్లీ ఈయన పరిస్థితి ఎలా ఉండబోతుంది? జైలుకి వెళ్ళబోతున్నాడు అని ఏమంటారు?
ఏం మరి అక్కడ బ్యాంకాక్ వెళ్ళిపోయాడు అంటున్నారు కొంతమంది, చూడాలి ఎక్కడ ఉన్నాడు.
90% ఇదంతా ఫేక్ అని చెప్పేసి అది పోర్ట్రేట్ అయితే చూస్తున్నారు. మరి దాన్ని ఏమంటారు అసలు?
నువ్వు హర్ష ఫ్యానా?
చిచ్చి
ఒకవేళ ఇది ఫేక్ అయితే ఆయన వచ్చి ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాలి కదా పోలీస్ స్టేషన్లో.
కాకపోతే
ఎందుకు పారిపోయాడు? ఎందుకు దొంగలే పారిపోతారు కదా, దొరలైతే పారిపోరు కదా.
ఆల్రెడీ
ఇప్పుడు రాజధాని కేసు చూద్దాము. ఆయన వెళ్ళి పోలీస్ స్టేషన్ అన్ని ఎక్స్ప్లెనేషన్ ఇచ్చాడు, వచ్చాడు, ఇలా జరిగింది సార్, ఇలా జరిగింది సార్ అని. లావణ్య ఆయన మధ్య జరిగింది. ఇప్పుడు ఈయన ఎందుకు అట్లా ఇవ్వలేదు అంటే అర్థం ఏంటి? ఆయన పారిపోయాడు, వాళ్ళ డాడీ పారిపోయాడు, వాళ్ళ ఫ్యామిలీ మొత్తం పారిపోయింది, దాని ఫోన్లు కూడా స్విచ్ ఆఫ్. ఏమనుకోవాలి మరి నువ్వు చెప్పు.
మరి కొంతమంది యూట్యూబర్స్ అండ్ పాజిటివ్గా చేస్తున్నారు, అంటే పేడ్ వీడియో అనుకోవచ్చు అవన్నీ, అంటే పాజిటివ్గా తన మీద పాజిటివ్గా చేస్తున్నారు.
ఇమ్రాన్
ఇమ్రాన్ ఖాన్కి హర్ష సాయికి
పర్షాన్ బాయ్స్,
ఆగబ్బా, మంచి క్వశ్చన్స్ అడుగుతా ఉంటారు.
సంబంధం ఏంటి అసలు? ఇమ్రాన్
పర్షాన్ బాయ్స్ ఇమ్రాన్.
ఇమ్రాన్ ఉన్నాడు కదా,
ఖాన్
హర్షకి చాలా మందితో ఫ్రెండ్షిప్స్ ఉన్నాయి. వైజాగ్ లోకల్ బాయ్ నానితో ఉన్నాయి, ఇమ్రాన్ ఖాన్తో ఉన్నాయి, చాలా మందితో ఫ్రెండ్షిప్స్ ఉన్నాయి. అలాగని వాళ్ళని మనం బ్లేమ్ చేయలేము. ఇప్పుడు నాకు Uppal Balu best friend.
అంటే
If something is wrong with Uppal Balu, you are not suppose to blame me. నన్ను బ్లేమ్ చేయకూడదు కదా. ఫ్రెండ్షిప్ అంటే అందరూ యూట్యూబ్లో అంటే అందరూ ఫ్రెండ్షిప్ చేస్తారు.
అంటే సత్య గారు ఇమ్రాన్ కూడా ఫోన్ స్విచ్ ఆఫ్ పెట్టుకున్నాడు, అతను కూడా కలవట్లేదు ఫోన్.
హర్ష సాయి కొన్ని వీడియోలు అతనికి పంపించి ఆయన హస్తం కూడా ఉందని చెప్పేసి కొందరు అంటున్నారు.
తెలీదండి, ఇంక నాకు తెలీదు.
ఆయన ఎవరికి పంపించాడో ఏంటనేది. ఆయన యాక్చువల్లీ 24వ తారీఖుని ఈ అమ్మాయి కంప్లైంట్ ఇచ్చింది, మిత్రా శర్మ, నార్సింగ్ పోలీస్ స్టేషన్ హైదరాబాద్కి ఈవినింగ్ 4 o'clockకి. ఇంకా నైట్ నుంచి ఆయన ఏదో ఒక పెట్టాడంట ఇన్స్టాగ్రామ్లో స్టోరీలో, I'm innocent, she is trying
False allegation,
అంటే ఎక్కడో ఉండి phone switch off
Call celebrate.
robbery me and my Vijayawada lawyer will come out and he will explain what is what అని ఏదో పెట్టిండట ఇంగ్లీష్లో.
false allegation. Chiranjeevi.
వేరే వాళ్ళు చెప్తే నేను విన్నాను.
అంటే ఇప్పుడు ఆ ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి ఆ ఆడియోలు వైరల్ చేయడం అనేది ఎక్కడో ఉండి అది మీరు ఎలా చూస్తారు?
అది ప్రీ ప్లాన్డ్గా తయారు చేసుకున్న ఆడియోస్ అండి. ఇప్పుడు వాళ్ళిద్దరు లవర్స్ మాట్లాడుకున్నారు, లవర్స్ మాట్లాడుకుంటే ఏం మాట్లాడుకుంటారు? నాకు హగ్ కావాలి, నాకు కిస్ కావాలి, నేను ఇక్కడ టచ్ చేయాలి, అక్కడ టచ్ చేయాలి, అది కామనే కదా ఎవరైనా. Even you also will talk in the same way. So అలాంటివన్నీ ఎవరైనా రికార్డ్ చేసుకుంటారు. ఎంతో దుర్మార్గపు క్రిమినల్ బ్రెయిన్ ఉంటేనే. అంటే ఆ అమ్మాయి ఏమేమి మాట్లాడింది అవన్నీ ఉంచాడు, ఈయన మాట్లాడినవన్నీ కూడా ఎడిటింగ్ చేసేసాడు. తర్వాత ఆ అమ్మాయి ఎమోషనల్ అయిపోయి, ఏంటి ఎన్ని రోజులు నన్ను ఇలా తిప్పిస్తావు, నువ్వు నన్ను పెళ్లి చేసుకుంటావా లేదా చెప్పు చెప్పు అని గట్టిగా అరుస్తుంది. ఆడవాళ్ళంటే ఎమోషనల్ అవుతారు కదా, ఎన్నాళ్ళు అవుతారు వాళ్ళైనా. ఆల్రెడీ 3 years పెండింగ్లో పెట్టాడు. ఈయన ఏం మాట్లాడడంలో అంటే ఇదంతా ప్రీ ప్లాన్డ్.
గత కొన్ని రోజుల నుంచి యువ సామ్రాట్ Ravikiran so Harsha Sai betting apps ప్రజల్ని, యువతని మోసం చేస్తున్నాడని పదే పదే ఆరోపిస్తున్నారు. సో
బెట్టింగ్ యాప్స్ వల్ల యూత్ జీవితాలు నాశనం అయిపోతున్నాయి కదా. చాలామంది ఆత్మహత్యలు చేసుకుంటున్నారు, సెల్ ఫోన్లు తాకట్టు పెట్టుకుంటున్నారు, ఉంగరాలు తాకట్టు పెట్టుకుంటున్నారు, సెల్ ఫోన్ తాకట్టు పెట్టుకున్నారు, ఇంట్లో దొంగతనాలు చేస్తున్నారు.
ఆ లెక్కను చూసుకుంటే harsha sai మీద చాలా కేసులు పెట్టాలి.
ఆ డబ్బంతా బెట్టింగ్ యాప్స్లో పెడుతున్నారు. ఎందుకంటే harsha sai ఒక పెద్ద హీరో, రోల్ మోడల్ ఈ దేశానికి. ఆయన ప్రమోట్ చేసిన బెట్టింగ్ యాప్స్లో మనం డబ్బులు వేసి డబ్బులు వస్తాయి అంటున్నారు. కానీ అందరూ లాస్ అయిపోయారు. ఈ నమ్ముకొని అందరూ కూడాను గోదావరిలో కలిసిపోయారు. అది అందరికీ తెలిసిందే కదా.
అలాంటి వాళ్ళకి మరి ఏం చెప్తారు? బయటికి రావాలని చెప్తారు.
ఇట్లాంటి వాళ్ళు ఖచ్చితంగా అరెస్ట్ చేయాలి. నాకు తెలిసి ఈయన చంచల్గూడ జైలుకి కానీ చల్లపల్లి జైలుకి కానీ ఖచ్చితంగా వెళ్ళాలి.
చర్లపల్లి.
ఎందుకంటే ఈయన మీద చాలా ఉన్నాయి కదండి. బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేస్తున్నాడని అదొకటి వచ్చింది. వైజాగ్లో కూడా పోలీసులు కూడా ఈయన మొత్తం ఈయనతో తీసుకున్న వీడియోలు అన్నీ డిలీట్ చేసేస్తారు ఆల్రెడీ. ఈయన బ్రాండ్ అంబాసిడర్ పెట్టారు కదా దిశ చట్టం కోసం. ఇంక ఈ అమ్మాయి అయితే కరెక్ట్గా అన్ని ప్రూఫ్స్తో వెళ్ళింది అనమాట. లాయర్తో పాటు వెళ్ళింది. ఇట్లా నన్ను బ్లాక్మెయిల్ చేస్తున్నాడు, ఇట్లా నా న్యూడ్ ఫోటోలు నాకు పంపిస్తున్నాడు, నా న్యూడ్ వీడియోస్ నాకు పంపిస్తున్నాడు అని ఇవన్నీ ఫుల్ ఫ్లెడ్జ్డ్ ఆధారాలతో వెళ్ళింది. సో ఆయన అరెస్ట్ అయితే మాత్రం తప్పకుండా అవుతుందండి.
ఫైనల్గా
మెగా మూవీ కూడా ఒక స్కామ్ లో ఒక భాగమే అని చెప్పేసి అంటున్నారు.
మెగా మూవీ మీరు చూశారు కదా ఆ రోజు టీజర్ రిలీజ్ అయినప్పుడు ప్రొడ్యూసర్ అందరి పేరు చదవండి, మిత్ర అనే ఉంది కదా, ఆమె ప్రొడ్యూస్ చేసింది. She the producer of the movie. వీడు ఇట్లానే ఆడవాళ్ళు ట్రాప్ చేసి డబ్బులు సంపాదించుకుంటున్నాడు. ఈయన మీద ఇప్పుడు అందరూ రివర్స్ అవుతున్నారు. ఆ లోకల్ బాయ్ నాని కూడా రివర్స్ అయ్యాడు కదా, ఆయన కూడా బెదిరిస్తున్నారంట. ఆయన యువ సామ్రాట్ రవికి నువ్వేవేవో నాకు సంబంధించినవన్నీ ఇస్తున్నావు అని చెప్పి ఏదో అన్నాడని ఆయన చెప్తున్నాడు. సో అందరూ కూడా ఎగ్నిస్ట్గా ఉన్నారు. ఇప్పుడు ఆయన ఫ్యాన్స్ అంతా మారిపోయారు. సో ఆయనకి 14 మిలియన్లు ఎంత ఉన్నారట కదా సబ్స్క్రైబర్స్. వాళ్ళందరూ కూడా అన్సబ్స్క్రైబ్ చేసేయాలని నేను అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నాను. ఎందుకంటే ఇట్లాంటి వాళ్ళని మనం సొసైటీలో చీడపురుగు లాంటి వాళ్ళు, హర్ష లాంటి వాళ్ళు. చీడపురుగు అయితే ఏం చేస్తుంది? కొరికేస్తుంది మనకి, క్లాత్ చర్మం అంతా తినేస్తుంది. సో ఇట్లాంటి వాళ్ళు మనం ఎంకరేజ్ చేయకూడదు. ఆయన మేము టిక్ టాక్లో ఫేమస్, ఉప్పల్ బాలు, వైజాగ్ సత్య, అగ్గిపెట్టి మచ్చ, టిక్ టాక్ దుర్గారావు, బషీర్ మాస్టర్, గుంటినారు. అప్పుడు ఈయన ఏం ఫేమస్ కాదు, మీరు కావాలంటే చెక్ చేసుకోండి. టిక్ టాక్ టైంలో ఈయన లేడు. అప్పుడు ఏవో జస్ట్ హెల్త్ టిప్స్ ఏవో చెప్పేవాడు, ఇది తాగండి అది తినండి అని. కానీ ఈ మధ్యకాలంలో ఈ 2-3 సంవత్సరాలు ఎంత డబ్బు ఎక్కడి నుండి వచ్చింది ఆయనకి? బెంజ్ కార్లు, ఆడి కార్లు, బిఎండబ్ల్యూలో తిరుగుతాడు, 5 స్టార్ హోటల్లో 10 రూములు తీస్తాడు. ఇంత డబ్బు ఎక్కడ దీనికి? సినిమా తీసుకుంటున్నాడు. ఇదంతా అవినీతి సామ్రాజ్యమే కదా. ఈ అవినీతి సామ్రాజ్యాన్ని బయటకు తీసుకొస్తున్న వ్యక్తి యువ సామ్రాట్ రవి గారు. ఆయనకి నిజంగా హ్యాట్సాప్ చెప్పాలి ఆయనకి. అలాగే ఈ మన ముంబై మోడల్ బ్రాహ్మణ, మన ఆంధ్ర అమ్మాయే, కాకపోతే ముంబైలో సెటిల్ అయ్యారు. ఈ బిగ్ బాస్ 5లో చేసింది కదా ఓటీటీగా.
ఓటీటీ మిత్ర
ఓకే.
ఈ మిత్రా శర్మ కూడా అభినందనలు, ధైర్యంగా వచ్చినందుకు. అలాగే మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ వాళ్ళు కూడా ఒక కమిటీ ఏర్పాటు చేశారు. యాంకర్ ఫిల్మ్ యాక్టర్ ఝాన్సీ అధ్యక్షతన చైర్పర్సన్గా.
ఝాన్సీ.
ఏ ఆడవాళ్ళు ఎక్కడ హరాస్మెంట్ వచ్చినా ఏది వచ్చినా కానీ తప్పకుండా మాకు వచ్చి కంప్లైంట్ చేయండి, మేము న్యాయం చేస్తామన్నారు. వాళ్ళకు కూడా అభినందనలు, శుభాకాంక్షలు.